ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్కు సంబంధించి దాని ప్రభావం అసెంబ్లీ ఎన్నికల్లో కనిపించింది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో, తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో ఏ విధంగా నష్టం జరిగింది బీఆర్ఎస్కి అనేది మనం చూసాం. జీరోకి పరిమితమైన పరిస్థితి పార్లమెంట్ ఎన్నికల్లో. ఇప్పుడు బయటకు వచ్చారు కదా, ఏ విధంగా ఉండే అవకాశం ఉంది?
అంటే ఇప్పుడు ఈ ఒక్క ఈవెంట్తో ఆమె బయటికి రావడంతోనే బీఆర్ఎస్ రాజకీయ భవిష్యత్తులు అటు ఇటు కావు కదా. బీఆర్ఎస్లో కవిత రోలు, బీఆర్ఎస్ జయాపజయాల్లో కవిత రోలు చాలా పరిమితమే. బీఆర్ఎస్ ఓటమికైనా ఆమె పాత్ర పరిమితమే, బీఆర్ఎస్ గెలుపుకైనా ఆమె పాత్ర పరిమితమే. ఆమె బీఆర్ఎస్లో ఉన్న నాయకుల్లో ఒకరు తప్ప బీఆర్ఎస్లో స్టార్ క్యాంపెయినర్గా కూడా ఆమె లేరు.
కానీ నష్టం బాగా జరిగిందంటారు కదా.
నష్టం కవిత వల్లనే నష్టం జరిగిందని అనుకుంటే పొరపాటు. కవిత వల్ల అరెస్ట్ చేయకపోతే ఓడేవారు గెలిచేవారు కంక్లూజన్ రాలేం కదా. అంటే అసెంబ్లీ ఎన్నికల సమయంలో కవితను అరెస్ట్ చేయలేదు అన్న అంశం బీఆర్ఎస్ కన్నా బీజేపీకి ఎక్కువ నష్టం చేసింది. వాస్తవానికి బీఆర్ఎస్కు నష్టం చేసేది కొత్తగా ఏమీ లేదు కవిత అరెస్ట్తోని. కవిత అరెస్ట్ వల్ల బీఆర్ఎస్కు సింపతి దక్కింది కూడా ఏం లేదు. అందువల్ల వాస్తవంగా తెలంగాణ పాలిటిక్స్ను కవిత అరెస్ట్ అనేది నిర్దేశించలేదు, శాసించలేదు.
అంటే అసెంబ్లీలో రేషియో తీసుకుంటే పార్లమెంట్ దగ్గరకు వచ్చేటప్పటికి జీరో అయిపోయింది కదా బీఆర్ఎస్.
అంటే దానికి కవిత అరెస్ట్కు సంబంధం ఏముంది? అది అలా అంటప్పుడు మీకు 2018లో అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చినటువంటి సీట్లతో ఓట్లతో పోలిస్తే 2019 లోక్సభ ఎన్నికల్లోనే తగ్గాయి కదా. సో ఆ లెక్కన మీకు బీజేపీ ఓటింగ్ ఆ రోజుల్లో 7% నుంచి 20% పెరిగింది 2019లో. అందువల్ల ఇది కవిత అరెస్టుతో బీఆర్ఎస్ తగ్గడం కాదు. కవిత అరెస్టు కాకపోయినా కూడా అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిపోయింది కదా. అందువల్ల బీఆర్ఎస్లో జరుగుతున్న పతనానికి కవిత అరెస్టు విడుదలకు సంబంధం ఉందని అనుకోను. సో అందువల్ల ఆ కవిత అనేది ఆ కవిత పొలిటికల్ బీఆర్ఎస్ రాజకీయ ప్రక్రియలో ఆ సెంట్రల్ రోల్ లేదు. ఇప్పుడు ఏదేదో kcr అరెస్ట్ అవుతానో కేటీఆర్ అరెస్ట్ అవుతానో ఆ చర్చ ఉండేది, ఈ అరెస్ట్ ప్రభావం ఏంటి, ఆ విడుదల ప్రభావం ఏంటి అని. కవిత ఆ రోల్లోనే లేరు కదా. కవితను kcr కూతురుగానే ఆ రాజకీయంగా చూశారు తప్ప బీఆర్ఎస్లో ఆమె కీలక పాత్రధారిగా ఏమీ ఎక్కడా చర్చలకు లేదు. అయితే దాని పట్ల సానుభూతి రాలేదు, ప్రభావం కూడా లేదు.